Welcome to our channel. రేపు ఎంతో విశేషమైనటువంటి mahashivratri రాబోతూ ఉంది. ఈ యొక్క mahashivratri ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి రోజు. భారతీయులు ఎంతో వైభవంగా జరుపుకునే పండుగలలో ఈ శివరాత్రి ఒకరు ఒకటి. ఈరోజు శివాలయాన్ని శివాలయాలన్నీ కూడా కిటకిటలాడిపోతూ ఉంటాయి. ఈ రోజున ప్రత్యేకమైనటువంటి పూజలతో పాటు కొన్ని ప్రత్యేకమైనటువంటి దాన ధర్మాలు కూడా చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఆ శివుడికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ రోజున గోమాతకు ఇది తినిపించినట్లయితే మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ రోజు చేసే దాన ధర్మాలు, పూజలు, శివాభిషేకం మీ జీవితాన్ని మార్చేస్తూ ఉంటుంది. ఈ రోజున ముఖ్యంగా శివరాత్రి రోజున శివునికి ఎంతో ఇష్టమైనది ఆవు. శివునికి ఈ రోజున ఇష్టమైనటువంటి ఆవుకి గోధుమ పిండితో తయారు చేసినటువంటి చపాతీలను ఆవులకు కనుక తినిపించినట్లయితే ఆ గో గోమాత యొక్క అనుగ్రహం మనకి లభిస్తుంది. ఎటువంటి సమస్యలైనా సరే సులువుగా పరిష్కారం అవుతాయని, సాక్షాత్తు ఆ స్వామివారి యొక్క అనుగ్రహం తొలగిపోతుందని, అనుగ్రహంతో మీ కష్టాలన్నీ తొలగిపోతాయని, ఆర్థిక ఇబ్బందుల్లో బాధపడే వారికి ఉపశమనం లభిస్తుందని, మీ కష్టాలన్నీ కూడా ఆ స్వామివారు తీర్చుతారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. సకల దేవతలు కొలువై ఉన్నటువంటి ఈ రోజున ఆ గోమాతకు ఆ విధంగా తినిపించి గోవు చుట్టూ ప్రదక్షిణ చేసి గోవు యొక్క చెవిలో మీ కష్టాలను చెప్పుకున్నట్లయితే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడికి చెప్పుకున్నట్లే అవుతుంది. లక్ష్మీదేవి యొక్క స్వరూపమైనటువంటి ఈ యొక్క గోమాతకి పరమశివునికి ఇష్టమైన ఈ శివరాత్రి రోజు ఈ విధంగా తినిపించడం వలన మీ జీవితంలో ఉన్నటువంటి కష్ట నష్టాల నుంచి బయటపడతారు. కాబట్టి తప్పకుండా చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.